హెలికాప్టర్ వాడితే తప్పేంటి? పనులలో వేగం పెరుగుతుంది, ఒకేసారి 4-5 పనులు జరుగుతాయి. ఉద్దేశపూర్వకంగానే కాంగ్రెస్ను బదనాం చేస్తున్నారు. మీడియా చిట్చాట్లో మంత్రి శ్రీధర్ బాబు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అన్నా శ్రీధర్ అన్న, హైదరాబాద్కు నల్గొండకు ఎంత దూరం ఉన్నదే? మా పొట్టోడు డైరెక్ట్ టాయిలెట్ పోతే పోయి అక్కడ పడుతుంది, అంత గింత దగ్గర ఉన్నది. దీన్ని పట్టుకొని పూర్తి స్థాయిలో గిడికి కూడా హెలికాప్టర్ అవసరమా? ఈ నల్గొండకు హైదరాబాద్ హెలికాప్టర్ అవసరమా? మీ సొమ్ము కాదు కదన్నా, మీ సొమ్ము కాదు, అది మా సొమ్ము, ప్రజల సొమ్ము. మేము కడుతున్న మిత్తిలు, మేము కడుతున్న బాకీలు, మేము కడుతున్నాం. అవి మీరు కడతలేరు కదా. మీకు కడితే ఎందుకు ఉంటుంది? మీకు మేము మంచిగా ఏది హెలికాప్టర్లు ఇచ్చి, కార్లు ఇచ్చి, డీజిల్ ఇచ్చి, పెట్రోల్ ఇచ్చి, గన్మెన్లను ఇచ్చి, ఇల్లులు ఇచ్చి, సౌలతులు ఇచ్చి, అలవెన్సులు ఇచ్చి, నెల నెల జీతాలు ఇస్తాను. మీకు అంత రోషం పౌరుషం ఉంటే హెలికాప్టర్ వాడితే తప్పేంది అన్నావు కదా. మీరు ఇప్పుడు రాష్ట్రం అప్పుల పాలవుతున్నదిగా, మీ జీతాలను తీసుకోకూర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు మీ నెల నెల జీతాలు బంద్ చేయర్రి. రాష్ట్రం అప్పుల పాలైపోయింది, రాష్ట్రం ఆగమైపోయింది, రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగోలేదు, అయ్యో తెలంగాణ, అయ్యయ్యో తెలంగాణ అంటున్నారు కదా. మరి ఇంత నీతి సూత్రాలు చెప్తున్నారు కదా. మీ మంత్రులు ఎమ్మెల్యేలకు సంబంధించి మీ అలవెన్సులను బంద్ చేయర్రి, మీ జీతాలను ఇచ్చేయర్రి, రిటర్న్ ఇచ్చేయర్రి, ప్రభుత్వానికి ఇచ్చేయర్రి ప్రతి నెల. అవి ఇయ్యరు. అమ్మో అవి ఎట్లా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే హెలికాప్టర్, ఏం హెలికాప్టర్ వాడతారండి? మంత్రి ఇష్టం ఉన్నట్టు వాడతారా? అది ముఖ్యమంత్రి వాడాల్సిన పని. ఎమర్జెన్సీ ఉండాలి, వాడాలి. శ్రీధర్ బాబు వాడతారు, ఏది కోమటిరెడ్డి వాడతారు. ఏ ఆయన హెలికాప్టర్ తీసుకుపోతానంటే నేను హెలికాప్టర్, ఏ నేను హెలికాప్టర్ తీసుకుపోతా అంటే నేను ఏంది అది? ఏమన్నా ఉత్తమైన చిన్న పొరగాళ్ళు ఆడే గాలి, ఏది గాలి మోటార్ అనుకుంటారా ఏంది అది? ఇంత దారుణమైన పరిస్థితి. మీ గాలి మోటార్కి ఎంత ఖర్చు అయింది తెలుసా? మీ గాలి మోటార్కు ఒకసారి నేను చూపెట్టే ప్రయత్నం చేస్తావు. వీళ్ళ గాలి మోటార్కు వీళ్ళు ఎంత ఖర్చు పెట్టిల్లు అనేది ఒకసారి చూద్దాం. వీళ్ళ గాలి మోటార్కు నిన్న అయిన పరిస్థితి ఏంది అంటే మీ అందరికీ తెలుసు కదా. ఇగో 100 కిలోమీటర్ల దూరానికి కూడా మంత్రులు గాలి మోటార్లు వేసుకుని 2025 జనవరి నుంచి ఏప్రిల్ 30 వరకు చేస్తున్న సుడిగాలి పర్యటనకు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ 4 నెలల వ్యవధిలో 17.22 కోట్లయింది సారు. మీరు గాలి మోటార్ వేసుకపోతే తప్పులేదు, 4 నెలల్లో దాదాపుగా 18 కోట్లు ఖర్చు చేసిల్లు మీరు. 18 కోట్లు. ఓ హాస్పిటల్ కట్టచ్చు, ఓ యూనివర్సిటీ సెట్ చేయవచ్చు. 18 కోట్లకు ఒక భవనం కట్టచ్చు చిన్నప్పటిది. వీళ్ళట మళ్ళీ ఏంది నీతి సూత్రాలు చెప్తారు హెలికాప్టర్లు వాడు. హెలికాప్టర్ ఎవరన్నా 2025 జనవరి నుంచి అండి, ఇజ్జత్ పోతుంది ఎవరికన్నా చెప్పుకుంటే. 2025 జనవరి 4 నెలల కాలంలో 17 కోట్లు అంటే 17.22 కోట్లు అంటే ఇక మొత్తం ఎంత అయి ఉంటుందో ఒకసారి ఆలోచించుర్రి. వీళ్ళ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇక దీనికి చెప్తే దానికి తప్ప దేనికి పని లేదు.